శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం గృహంలో వంటగది ఎక్కడుంటే ఎటువంటి ఫలితం వస్తుంది, ప్రధానంగా వంటగది వల్ల వచ్చే ఇతర ఇబ్బందులు సమస్యలు కూడా ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా అంటే పూర్వకాలం అన్నది పక్కన పెడదాం, ఇప్పుడు అంతా కూడా ఒకే గృహంలోనే, అంటే మన గృహంలోనే అటు వంటగది ఇటు టాయిలెట్స్ అన్నీ ఒకే చోట ఉండడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ప్రధానంగా వంటగది అన్నది ఆగ్నేయ భాగంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకే మన పూర్వకాలంలో కూడా ఆగ్నేయ వంట అని అనేవారు. ఇంకా దానికి కంటిన్యూ ఎందుకు కానీ ప్రధానంగా ఆగ్నేయంలో వంటగది చేసినప్పుడు ఉదయం పూట వచ్చే సూర్యకిరణాలు ఆ వంటగదిలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవులు అవి రాకుండా ఉండడం, ఆ ఇంట్లో అంటే ఆగ్నేయ గదిలో పెట్టుకున్నటువంటి ఈ పప్పు దినుసులు అయితేనే, మసాలా దినుసులు అయితేనే, ఆవకాయలు అయితేనే అవి పాడవకుండా ఉండడానికి కూడా ఆ సూర్యకిరణాలు కారణం అవడం వల్ల ప్రధానంగా వంటగది ఆగ్నేయంలో ఏర్పాటు చేశారు. అటువైపు నుంచి వచ్చే గాలుల వల్ల మనం ఈ ఆగ్నేయ భాగంలో వంటగది చే వంట చేస్తున్నప్పుడు ఆ వంట తాలూకా ఈ తాలింపు వాసన అది మిగతా గృహంలో కూడా వ్యాపించడం వల్ల వాళ్ళకి కూడా ఆకలేసి ఆసక్తి కలుగుతూ ఉంటుంది. అందుకని ఏదన్నా ప్రధాన గృహంలో ఆగ్నేయంలో వంటగది ఉన్నప్పుడు అది నెంబర్ వన్గా, ముఖ్యంగా అది ఆ ఇంటి యజమానురాలు ఇల్లాలకి మంచి ఆనందాన్ని ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకని తూర్పు వైపు చూసి వంట చేస్తారు కదా, ఆ తూర్పు వచ్చే కిరణాలు అయితేనే ఈ తూర్పు చూసి వంట చేయడం వల్ల ఆ వంటకు కూడా ఒక పవిత్రత ఏర్పడుతుంది. ఇది ఆగ్నేయంలో వంటగది ఉండడం మంచిది. అంటే మిగతా దోషాలు ఉంటే పక్కన పెడదాం, ప్రధానంగా ఆగ్నేయంలో వంటగది ఉండడమే శ్రేయస్కరం. అయితే ఈ మధ్య కాలంలో ఓపెన్ కిచెన్ అన్న కల్చర్ ఒకటి వచ్చింది. సాధారణంగా ఇంట్లో నైరుతి రూమ్ పెద్దది ఉండాలి, దేవుడి రూమ్ కొంత చిన్నదే ఉంటుంది, ఈశాన్యం అలాగే ఉంటుంది. బట్ ఏదైనా ఆగ్నేయంలో ఉన్నటువంటి వంట గది వంట గదిలాగే ఉండాలి తప్ప ఇప్పుడు ఓపెన్ కిచెన్ పెట్టడం వల్ల ప్రధానంగా మనం అబ్జర్వ్ చేస్తున్నదైతేనే, మనకు వస్తున్నటువంటి కంప్లైంట్స్ అయితేనే ఇది ఖర్చు ఎక్కువ పెంచడం జరుగుతూ ఉంది ప్రధాన గృహంలో పెట్టడం వల్ల. అంటే మొత్తం అంతా ఓపెన్ కిచెన్గా ఉంటుంది, దానివల్ల ఖర్చులు పెరుగుతున్నాయి, లగ్జరీస్ పెరుగుతున్నాయి.
అలాగే ఆ ఇంటి యజమానికి ఏదో ఒక ఎఫైర్స్ వల్ల, ఏదో బలహీనత వల్ల, ఈ బెట్టింగ్ల వల్ల ధన నష్టం కూడా జరుగుతుంది. ఒక్కసారి ఈ ఓపెన్ కిచెన్ ఉన్నవాళ్ళు వారిని వాళ్ళు ఒకసారి రివ్యూ చేసుకొని ఏంటి పరిస్థితి అన్నది సరి చేసుకొని అది ఎంతవరకు కరెక్టో మీరు కూడా ఆలోచించి ఈ విధంగా ఏదన్నా ఇబ్బంది అంటే మెయిన్ ఫైనాన్స్ విషయాలు, అలాగే ఇందా చెప్పినటువంటి బలహీనతలు ఉంటే ఇమీడియట్గా దాన్ని కట్ చేసి అది సెపరేట్గా వంటగదిని చిన్నదిగా ఏర్పాటు చేసుకుంటే అది ప్రత్యేకంగా ఒక పవర్ ఇంజిన్ లాగా మనకు పనిచేస్తూ ఉంటుంది. అందువల్ల అదొకటి ఇప్పుడు ఓపెన్ కిచెన్ అన్నది తగ్గించుకోవడం అన్నది మంచిది. ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వంటగది ఉండడం మంచిది కాదు. అక్కడ అగ్గి రాజేయడం కూడా అంత మంచిది కాదు. ఈశాన్యంలో వంటగది ఉంటే పొరపాటుని కంపల్సరిగా ఇంటి యజమాని వాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా నెమ్మది నెమ్మదిగా ఉద్యోగం పోవడం కానీ, నిరుద్యోగిగా మారడం కానీ, ఎంత బిజీగా ఉన్నవాడైనా పని లేకుండా పోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో నేను కూడా దానికి ఫేస్ చేయవలసి వచ్చింది. అందువల్ల ఈశాన్యంలో వంటగది ఉంటే ఇమీడియట్గా దాన్ని మార్చడం అన్నది నెంబర్ వన్, మార్చేయడం మంచిది. అన్ని రకాలుగా మీకు అది కలిసి వస్తుంది అన్నమాట. అంటే తీర్చేయడం వల్ల ఉండకూడని చోటు ఈశాన్యం, ఉండవలసిన చోటు ఆగ్నేయం. ఇక దాని ఆప్షన్ ఏముందండి, ఇంకా మనకి అక్కడ కాకుండా ఎక్కడ కట్టుకోవాలి అనుకున్నప్పుడు వాయువ్య భాగంలో ప్రిఫరెన్స్ ఇచ్చారంటే పూర్వం అక్కడే వాయువ్య భాగంలోనే ఉంటుండేవి, అక్కడే నలభైమ పాకం అది తయారు చేస్తూ ఉండేవారు. అయితే వాయువులో వంటగది ఉండడం వల్ల ఇబ్బంది ఏంటంటే ఇంటికి తరచూ ఏదో చుట్టాలు వస్తూనే ఉంటారు. సరిగ్గా వంట అయింది, ఇంకా భోజనాలకు ఉపక్రమించామంటే వంట ఎంత చేస్తాం, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి చేస్తారు, ఈలోగా చుట్టాలు వస్తారు, మరి మళ్ళీ వాళ్ళకి కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈలోగా కంటిన్యూ చేసి వీళ్ళు వెళ్ళిపోయాను పోతే ఇంకోటి వస్తాడు, ఆడికి ఏదో టిఫినో భోజనమో పెట్టవలసి ఉంటుంది. ఇలాగా ఈ వాయువులో వంటగది ఉంటే తరచూ చుట్టాలు బంధువులు రావడం, ఆ ఇంటి ఇల్లాలకి అసలు రెస్ట్ ఉండదు. ఇరవై నాలుగు వంటగది పనే. పొద్దున్న లెగిసిందంటే పొద్దున్న పిల్లవాడికి టిఫిన్ చేయాలి, క్యారేజీ పెట్టాలి, తర్వాత పది గంటలు ఇంకోటి పెట్టాలి, ఇలా పన్నెండు గంటలకు ఒకటి పెట్టాలి. ఈ విధంగా చాలా నలుగుతూ ఆవిడ, అలాగే ఆవిడ ముఖం కూడా ఆగ్నేయంలో వంట వచ్చిన వారి ముఖం కలకలాడుతూ ఉంటుంది. ఈ వాయువ్య దిక్కులో వంట చేస్తున్న ఆమెకి ఆవిడకి ఒక ముప్పై సంవత్సరాలు ఉంటే ఒక యాభై సంవత్సరాలు ఉన్నట్టు ఆవిడ ఫీలింగ్ నడుస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా జరుగుతుంది. అయితే చుట్టాలు బంధువులు వస్తుంటారు, హ్యాపీగా ఉంటుంది, అది పక్కన పెడితే ఈ యజమానురాలకి మాత్రం ఈ విధమైన ఇబ్బంది ఉంటుంది. దానివల్ల యజమానికి కూడా నిరంతరం సరుకులు మోస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఆ సమస్య ఎక్కువ అవుతుంది. కాబట్టి అది ఉంటే మంచిది, అది మీ ఇష్టం అనుకోండి. ఎంతమందిని పోషిస్తే అంత పుణ్యం వస్తుంది, అది పర్వాలేదు, దానివల్ల పెద్ద ప్రమాదాలు ఏమి జరగవు, ఉండొచ్చు. వాయువు ఓకే, నెక్స్ట్ ఆప్షన్ వాయువ్యం. ఇంకా నైరుతి అన్నది సాధారణంగా అవాయిడ్ చేయవలసిందే. ఆ నైరుతిలో యజమాని ఉండి అక్కడ యజమాని పడుకుంటేనే ఆ ఇంటి మీద ఆ యజమాని కంట్రోల్ ఉంటుంది. అతను చెప్పిన మాట భార్య పిల్లలు వింటారు, అతని అనుకూలంగా ఆ గృహం నడుస్తూ ఉంటుంది. అటు వ్యాపారం కూడా సజావుగా సాగుతూ ఉంటుంది, ఉద్యోగాన్ని ఓకే. మరి నైరుతిలోనే వంట పెట్టుకుంటే ఇంకేముందంటే ఆ ఇంట్లో వాళ్ళకి తినడమే ప్రధాన ధ్యేయంగా ఉంటుంది, వేరే పనే ఉండదు. ఇంకా ఎప్పుడు తింటానే ఉంటారు, ఎప్పుడు వంట జరుగుతూనే ఉంటుంది, చాలా బలశాలుగా ఉంటారు, అసలు ఆదాయం రాదు, కష్టపడి పని చేయడానికి ఇష్టం ఉండదు, ఏదో ఒకటి వండించి తింటూ ఉంటాడు అనమాట. ఒక అబ్బాయి ఇస్తాడు, వాడు మటనో చికెనో లేదంటే ఇంకో పులిహోర చేయమంటాడు. ఇలా యజమాని వస్తాడు, వాడు ఇంకోటి చేయమంటాడు. ఇలాగ అమ్మాయి వస్తుంది, అమ్మాయి ఇంకోటి చేయమంటుంది. ఇలాగా ఇంట్లో ప్రధాన ధ్యేయంగా ఫుడ్డే ప్రధాన ధ్యేయంగా ఉంటుంది. కాబట్టి సాధారణంగా అది కూడా అవాయిడ్ చేయడం మంచిది. సో ఏదైనా వ్యాపారం అంటే ఇది హోటల్, రెస్టారెంటు, హాస్టలు అలాంటి బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి వాయువులో వంటగది ఉంటేనే వ్యాపారం చాలా బ్రహ్మాండంగా సాగుతుంది. అంటే ఇప్పుడు వంట తయారవుతూ ఉంటుంది, బ్రహ్మాండంగా తింటూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎవడు కూడా డబ్బులు సరిగ్గా ఇవ్వడు, వచ్చిన డబ్బు ఏమైందో కనబడదు, అంత మిస్మేనేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ వాయు ప్రాబ్లం వల్ల. ఇలాగా ప్రతిదానికి ప్లస్లు మైనస్లు ఉంటాయి. బట్ ఏదైనా సాధ్యమైనంత వరకు ఆగ్నేయ భాగంలో వంటగది పెట్టుకొని సింపుల్గా కుటుంబం ఏర్పాటు చేసుకుంటే చాలా వరకు ఆ గృహం నిత్యం కలకలాడుతూ ఉంటుంది. అందరికీ ఆరోగ్యం ఐశ్వర్యం కూడా కలుగుతూ ఉంటుంది. శుభకార్యాలు కూడా సకాలంలో జరుగుతూ ఉంటాయి. ఆగ్నేయంలో చేసిన వంట తినడం వల్ల మిగతా వాళ్ళకి కూడా మంచి అదృష్టం కానీ ఐశ్వర్యం కానీ మంచి ఆలోచన కానీ వస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ నియమాన్ని హండ్రెడ్ పర్సెంట్ పాటించవలసిందే. ఓపెన్ కిచెన్ ఉన్నవాళ్ళు ఒక్కసారి ఆలోచించి దాన్ని తగు విధంగా మార్పులు చేసుకోవాల్సిందిగా మనం, అంటే ఎప్పుడు ఒక కొత్తగా ఒకటి వచ్చినప్పుడు దాని ప్రభావం ఎంబటినే చూపించదు, ఎంబటినే బాగుంటుంది. సాధారణంగా ఒక మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, మ్యాక్సిమం ఏడు సంవత్సరాల తర్వాత దాని ప్రభావం చూపుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కసారి గమనించి ఆ విషయాన్ని కనుక్కోండి. సరే, మిగతా అన్ని కన్నా కరెక్ట్గా ఉన్నాయి. బట్ ఏదైనా ఒక గృహం కరెక్ట్గా ఉండాలంటే వంటగది, టాయిలెట్స్, ప్రధాన ద్వారం కరెక్ట్గా ఉంటాయి. మిగతా అన్నీ ఎలాగున్నా అవి అడ్జస్ట్ చేస్తూ ఉంటాయి. స్వస్తి.